దేవతలను ఆరాధించేందుకు గుడులు కట్టడం మన దేశంలో సర్వసాధారణమైన విషయం. అక్కడక్కడా క్రీడాకారులు, సినీ నటులు, రాజకీయ నేతలకు కూడా గుడులున్నాయి. కానీ గ్రహాంతరవాసికి ఆలయం ఉందనే విషయం మీకు తెలుసా? అది కూడా దేశంలోనే ఉంది. తమిళనాడులోని సేలం జిల్లాలో ఒక వ్యక్తి గ్రహాంతరవాసికి ఆలయం కట్టి పూజలు చేస్తున్నారు. మల్లమూప్పన్ వంటి సమీపంలో రామగౌండనూర్కు చెందిన సిద్ధర్ భాగ్య అనే వ్యక్తి శివాలయాన్ని నిర్మించారు. మూలమూర్తిగా శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ పక్కనే ఒక మండపంలో అగస్త్య మహర్షి, మరో మండపంలో గ్రహాంతరవాసి విగ్రహాలు ప్రతిష్ఠించారు. దేవుళ్లతో పాటు గ్రహాంతరవాసికి పూజలు చేస్తున్నారు. ఆలయానికి వచ్చే భక్తులు గ్రహాంతరవాసి విగ్రహాన్ని అత్యంత ఆసక్తిగా చూస్తున్నారు. శివుడు ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత గ్రహాంతరవాసులు పుట్టారు. ఈ విషయాన్ని అగస్త్య మహర్షి గ్రంథాల్లో రాశారని సిద్ధర్ భాగ్య తెలిపారు. అందుకే విగ్రహాలు ప్రతిష్ఠించి పూజిస్తున్నానని ఆయన చెబుతుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు.